కలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడు అందరు అకౌంట్స్ వస్తున్నాయి. ఇంటి మీద పంపించాలని ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు జియో ట్యాగింగ్ చేసేసాం. నేను ఏదైనా రేపు ఒక విపత్తు వస్తే నేరుగా ఆయన ఇంటి మీద ఫుడ్ డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది. Every house is authenticated with geo tagging. ఇవన్నీ ఎందుకు చేశామంటే ఈరోజు నేను సమాజాన్ని ఒక నిర్దిష్టమైన విధానంతో, ఒక విజన్తో ఎవ్రీ వ్యక్తి ఆనందంగా ఉండాలి, ఎవ్రీ కుటుంబం ఆనందంగా ఉండాలి, సమాజం ఆనందంగా ఉండాలి. అదే wealthy, healthy, happy family. That is my goal. అది చేయడానికి ఈరోజు ఇవన్నీ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అన్నీ కూడా ఈజీ అవుతాయి. అందుకే పీ ఫోర్ అన్నాను, జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం నిరంతరం పనిచేయడం. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే డబ్బులు బాగా సంపాదించారో వాళ్ళు, ఎవరైతే అందరికంటే కింద ఉండే వాళ్ళని మెంటరింగ్, లేకపోతే వాళ్ళని ఏ విధంగా మీరు పైకి తీసుకురావాలని ఒక కార్యక్రమం తీసుకొని చేయమంటున్నాం. ఒక ఆర్గనైజేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను బట్టి, వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళ విల్లింగ్నెస్ని బట్టి, వాళ్ళ యొక్క ఎబిలిటీ అంటే ఒకసారి కెపాసిటీ ఉంటుంది, ఆ కెపాసిటీని బట్టి నేను పూర్తిగా టైం చేయలేను, అదే డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఉన్నప్పుడు నేను ఒక సీఈఓని పెట్టి నేను గైడెన్స్ ఇచ్చి ఆయన ద్వారా చేయించుకోగలుగుతాం. బట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు. సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి, ఇవన్నీ పెట్టి పీ ఫోర్ అనేది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది. P three is a game changer in creating wealth. సంపద సృష్టించడానికి పీ త్రీ పనిచేసింది. పీ ఫోర్ అనేది జనాభాని ఒక ఆస్తిగా తీసుకుని అందరిని ఎంపవర్గా ఎంపవర్మెంట్ చేసి వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచి శాశ్వతంగా వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తే that is the best society in the world. I strongly believe. దానికోసమే పనిచేస్తున్నాం. ఇవన్నీ ఏ విధంగా పనిచేస్తాయి అనేది మళ్ళా ఒకసారి వస్తే, ఒక పక్క గవర్నమెంట్ అనేది వెల్త్ క్రియేట్ చేయడానికి జిఎస్టిపి, దేశం జీడిపి. మనం ఇక్కడ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాం, నేషనల్ లెవెల్లో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని వారు ఇది చేస్తారు. దాన్ని ఎంతమంది జనాభా ఉంటే వాళ్ళకి డివైడ్ చేస్తే తలసరి ఆదాయం వస్తుంది. ఒకరికి ఎక్కువ ఆదాయం వస్తుంది, ఒకరికి తక్కువ ఆదాయం వస్తుంది.
ఇవన్నీ వచ్చినప్పుడు ఎంత ఒకప్పుడు ఇండియా ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ గ్రో అయ్యాం. అప్పుడు అందరూ మనల్ని ఎగతాళి చేశారు, హిందూ గ్రోత్ రేట్ అని. అప్పుడు పెద్ద ప్రాజెక్టులు ఏం చేయలేకపోయాం. ఇప్పుడు గ్రోత్ రేట్ పెరిగింది. రెండోది ఫాస్ట్గా కూడా పోయే పరిస్థితి వచ్చేది. దీనివల్ల ఏంటి లాభాలు అన్నీ కూడా మీకు ఒకసారి చూస్తే, నేను అనుకున్న లక్ష్యానికి ప్రారంభించాం, దాని ఫలితాలు రాబోయే రోజుల్లో వస్తాయి. ఏ విధంగా నేను చేయబోతున్నానో, నా అప్రోచ్ ఏంటో ఆ రోజు చెప్పింది, ఇప్పుడు జరిగేది ప్రజలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రజల్ని పూర్తిగా భాగస్వాములు చేయడం. నేను చెప్పింది చాలామందికి అర్థం కాకుండా వాళ్ళ వ్యూస్ నా మీద దొరుకుతారు. మంచి వ్యూస్ అయితే నేను సిద్ధంగా ఉన్నాను. మొన్న మేము విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. దేశంలో ఫస్ట్ టైం పదహారు లక్షల మంది వ్యూస్ ఇచ్చారు వాళ్ళు. Not even national vision కూడా వికసిత భారత్కి అంతమంది విలా ఆంధ్రాలో పదహారు లక్షల మంది ఇంటరాక్ట్ అయ్యారు, ఆన్లైన్లో పంపించారు. అవన్నీ తీసుకున్నాం. నేను మళ్ళీ ఆలోచించి పది సూత్రాలతో విజన్ తయారు చేశాం. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. మైక్ మైక్ కాబట్టి ఓకే క్యారియా. ఇక్కడ ఫస్ట్ టైం మీకు హిస్టరీ కూడా పోతే మీకు ఒక ఐడియా ఉంటుంది. అందుకే రాష్ట్ర ప్రజలందరికీ కంపారిజన్ ఆఫ్ సదర్న్ స్టేట్స్, దక్షిణ భారతదేశంలో ఉండే స్టేట్స్తో కంపేర్ చేస్తున్నాం. ఇక్కడ growth scenario, G S D P trends, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు first advanced estimates, population projections, ఇవి తీసుకొని బ్రాడ్గా ఒక కాన్సెప్ట్ తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఏం జరుగుతూ ఉంది, ఈ ఏడు నెలల్లో ఏం చేయగలిగాం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే నాలుగు ఐదు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక. ఈ పక్క చూసినప్పుడు gross state domestic product in crores, share in G D P, national G D P కింద, population proportionate in country, share of population దాని మీద ఇది నెంబరు, ఇది percentage, per capita income, area in square kilometres.
ఇక్కడ మీరు చూసినప్పుడు ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు నెక్స్ట్ వస్తుంది. పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు మంది. తెలంగాణ పదహైదు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటి, కేరళ పదకొండు లక్షల నలభై ఆరు వేల నూట తొమ్మిది, తమిళనాడు ఇరవై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఒకటి, కర్ణాటక ఇరవై ఐదు లక్షల ఏడు వందల ముప్పై మూడు. ఇక్కడికి వచ్చే కొన్ని మీరు చూస్తే షేర్ ఆఫ్ పాపుల్ ఇక్కడ ఇదైనాక షేర్ ఆఫ్ పాపులేషన్ చూస్తే ఇక్కడ పాపులేషన్లో ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల ఆంధ్ర, మూడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు తెలంగాణ, మూడు కోట్ల అరవై లక్షలు కేరళ, ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు తమిళనాడు, ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు కర్ణాటక. అంటే ఇక్కడ చూసినప్పుడు ఐదు కోట్ల ఇక్కడ తెలంగాణ వచ్చింది పదహైదు లక్షలు వచ్చింది, పాపులేషన్ మూడు పాయింట్ ఎనిమిది ఒకటి. ఆంధ్రప్రదేశ్ పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేలు, ఐదు పాయింట్ మూడు రెండు. ఇక్కడికి పర్ క్యాపిటా వస్తే రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, తెలంగాణ మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు హైయెస్ట్ ఇన్ the country. ఇక్కడికి వచ్చినప్పుడు రెండు లక్షల ఎనభై ఒక్క వేలు కేరళ, తమిళనాడు మూడు లక్షల పదహైదు వేల రెండు వందల ఇరవై, కర్ణాటక మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు తొమ్మిది వందల ఇరవై ఆరు. ఏరియా చూస్తే నూట అరవై మూడు స్క్వేర్ థౌజండ్ స్క్వేర్ నూట అరవై మూడు వేల ఒక లక్ష అరవై మూడు వేల స్క్వేర్ కిలోమీటర్స్. ఇక్కడ వచ్చే తెలంగాణ ఒక లక్ష పన్నెండు వేలు, ఇక్కడ కేరళ ముప్పై ఎనిమిది వేల తొంభై, ఇక్కడ వచ్చే తమిళనాడు వచ్చే కొందికి ఒకటి ముప్పై, అంటే ఆంధ్ర కంటే తమిళనాడు తక్కువ. కర్ణాటక చూస్తే ఒక లక్ష తొంభై ఒకటి, తమిళనాడు జనాభా ఎక్కువ, ఏరియా తక్కువ. కర్ణాటక జనాభా ఏరియా కూడా ఎక్కువ ఉంది, ఆంధ్రాకు ఎక్కువ ఉంది, తెలంగాణలో ఆదాయం ఎక్కువ ఉంది. This is the scenario, మీకు ఒక ఐడియా కోసం. నెక్స్ట్, ఇది ఒక అందరికి అర్థం కావాల్సిన అవసరం ఉంది. జిఎస్టిపి అంటే ఏమనుకుంటారంటే మాకే సంబంధం అనుకుంటారు. జిఎస్టిపి అనేది gross domestic state domestic product, రాష్ట్ర సంపద. రాష్ట్ర సంపద పెరిగితే వ్యక్తిగత సంపద పెరుగుతుంది. రాష్ట్రంలో ఉండే అందరి సంపద కలిసి రాష్ట్ర సంపద అవుతుంది. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఏంటి దీని మీద ఇంట్రెస్టింగ్ అని మీరు ఆలోచించినప్పుడు Swarnandhra Pradesh two zero four seven దీనికి మేము ఇచ్చింది రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ ఎకానమీ యుఎస్ డాలర్స్, నలభై రెండు వేల డాలర్లు పర్ క్యాపిటా ఇన్కమ్. అది మా గోల్. ఇప్పుడు మూడు వేల వంద డాలర్లు per capita income as on today రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. ఇది నలభై ఆరు నలభై ఏడు నలభై ఏడుకంతా నలభై రెండు వేలు పెంచాలి. ఎట్లా పెంచుతారు అని మీరు అనుకున్నప్పుడు ఇక్కడ ఈ ఫిగర్స్ ఇచ్చారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ ఉంటే జిఎస్డిపి లక్షలు డెబ్బై ఎనిమిది లక్షలు అవుతుంది, ట్రిలియన్లో పాయింట్ సిక్స్ టూ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. ఏడు పాయింట్ ఐదు గ్రో అయితే పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ డాలర్స్ పదివేల మూడు వందల ఎనభై నాలుగు అవుతుంది. అదే పది పర్సెంట్ గ్రో అయితే నూట ముప్పై లక్షల జిఎస్టిపి కోట్లు జిఎస్టిపి అవుతుంది. అదే మాదిరిగా ట్రిలియన్లో వన్ పాయింట్ జీరో త్రీ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఐదు అవుతుంది. పర్ క్యాపిటల్ ఇది డాలర్స్లో పదిహేడు వేల రెండు వందల యాభై అవుతుంది. లాస్ట్ ఐదేళ్ళు ఇక్కడే ఉన్నాం మనం, పది పర్సెంట్లో ఉన్నాం. అంత మునుపు థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నాం. ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కానీ మనం గ్రో అయితే, పన్నెండు పాయింట్ ఐదు గ్రో అయితే రెండు వందల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది. వన్ పాయింట్ సిక్స్ నైన్ ఒక ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది ట్రిలియన్ యుఎస్ డాలర్స్ వస్తుంది. ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. దీని పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రెండు. లాస్ట్ టైం మేము గ్రో అయింది పదమూడు పాయింట్ ఐదు ఒకటి ఐదు, దీనికంటే ఎక్కువ. ఇది కంటిన్యూ చేస్తే పదమూడు పాయింట్ ఐదు కంటిన్యూ చేస్తే దీనికంటే ఎక్కువ ఉంటాం. దీనికి దీనికి డిఫరెన్స్ ఇది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ వల్ల ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేలకు పడిపోయి తగ్గింది. మేము ఉంటే ఇది వస్తుంది, వాళ్ళు ఉంటే ఇది వచ్చింది. ఇప్పుడు నేను ప్లాన్ చేసేది పదహైదు పర్సెంట్. పదహైదు పర్సెంట్ అయితే మూడు మూడు లక్షల నలభై ఏడు వే మూడు పాయింట్ అంటే మూడు మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అంటే two point seven four trillion U S dollars. దీన్ని కూడా ఎక్సీడ్ అవుతాం పదహైదు కానీ కంటిన్యూగా చేయగలిగితే. పర్ క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు. నలభై ఆరు నలభై ఏడుకు తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మూడు వందల తొం పదహారు. ఈరోజు తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు. రెండు లక్షల అరవై ఎనిమిది వేలు యాభై ఎనిమిది లక్షలు అవుతుంది ఇది గ్రోగా కలిగితే. అదే మరి నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు ఇప్పుడు అమెరికాలంతా కూడా అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం యాభై వేల డాలర్లు, అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం లక్ష ఇరవై వేల డాలర్లు. అది కంపేర్ చేసుకుంటే అంత కూడా లేము మనం. అంటే ఇక్కడ పుట్టినవాడు అక్కడికి వెళ్తానే డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చాడు. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే సస్టైనబిలిటీ ఎట్లా వస్తుందో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. This is very important slide. నార్మల్గా ఏడు పాయింట్ ఐదు గ్రోత్ అయితే ఇక్కడే ఉంటాం, పదహైదు గ్రో అయితే ఇక్కడ ఉంటాం. డిఫరెన్స్ చూడండి, నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తాను.
ఆల్మోస్ట్ డబుల్ ఉంది కదా sir, fifteen percent fifteen percent growth రేట్లో ఆల్మోస్ట్ డబుల్.
డబుల్ కాదు, four and half times, four and half times. That is the difference. Double double the growth, ఆదాయం ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్, సంపద four and half times, C A G R క్యూములేటివ్గా వచ్చే కొద్దిగా నాలుగు వందల రెట్లు పెరిగిపోతుంది. చూపిస్తాను నెక్స్ట్ చూపి నెక్స్ట్
ఇది కంపేర్ నేషనల్తో కంపేర్ చేసుకున్నప్పుడు యావరేజ్ ఎంత ఉంది సార్? నేషనల్ యావరేజ్.
వస్తాను, అవన్నీ మీకు చెప్తాను, ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఇక్కడ మీరు చూస్తే ఇంట్రెస్టింగ్, ఇప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఫిఫ్టీన్ పర్సెంట్, ఏంటి లాభాలు అనేది ఇంకొక స్లైడ్లో మనం. ఓకే, ఇక్కడ మీరు వచ్చినప్పుడు పదహైదు పర్సెంట్ గ్రోత్ వస్తే లాభాలు ఏంటంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి తయారవుతుంది నెక్స్ట్ ఇయర్కి, ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్కి. దీనివల్ల నాకు అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బారో చేసే శక్తి వస్తుంది, ఏది ఎఫ్ఆర్బిఎం. దీనివల్ల ఆదాయం నాకు స్టేట్ రెవెన్యూ ఒక లక్ష ఇరవై వేల యాభై ఆరు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. టోటల్ రిసోర్సెస్ ఫర్ దీనికి ఒక కోటి ఎనభై నాలుగు లక్షల ఏడు వందల మూడు రూపాయలు వస్తుంది, కోట్లు వస్తుంది. అంటే మీరు ఈ గ్రోత్గా నేను సాధిస్తే ఇరవై వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా నాకు వస్తుంది ఎవ్రీ ఇయర్. అంటే దగ్గర దగ్గర నాకు ఇది చూసినప్పుడు వన్ మినిట్, అక్కడ దీనికంటే ముందు ఒకసారి వెళ్ళు. ఇది చూసినప్పుడు మీకు seven point five to fifteen double, పదివేల మూడు వందల ఎనభై నాలుగు డాలర్ల నుంచి నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు డాలర్లు, ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్. ఇది ఇక్కడ చూస్తే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు, ఇక్కడ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేలు, ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్. అంటే ఒక్క డబుల్ కానీ చేస్తే four and half times income two zero four seven.